తెలుగుపద్యం-తెలుగుతేజం. నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. సుయోధనుడు కురువంశములోని వారి పుట్టుకలను గురించి మాటలాడుట. శూరుల జన్మంబు సురల జన్మంబును ఏరుల జన్మంబును ఎరుగనగునే. మొగిని దధీచి యమ్మున పుట్టదయ్యనే వాసవాయుధమైన వజ్రమదియు. గాంగేయుడన మరి కార్తికేయుండన ఆగ్నేయుడన రౌద్రుడనగా శరవణోద్భవుండన గుహుండుద్భవిల్లుడే. శరస్తంభ జన్ముడుగాడే ధర్మ విధుడు కృపుడు. ఘట సంభవుడుగాడే కీర్తిపరుడు వరుడు ద్రోణుండు. విప్రుల వలన పుట్టరైరే క్షత్రియులు ఘనులు అవనిగావ. కడగి మీ జన్మములు ఇట్లు కావే వినగా. కడగి మీ జన్మములు ఇట్లు కావే వినగా. శూరులైన వారి జన్మమును, దేవతల పుట్టుకను, నదుల పుట్టుకను తెలుసుకొనడం సాధ్యమా? దేవేంద్రుని వజ్రాయుధము దధీచి వెన్నుముక నుండి పుట్టలేదా? గాంగేయుడు, కార్తికేయుడు, రౌద్రుడు, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు విప్రుల ద్వారా జన్మించిన సత్క్షత్రియుల జన్మం పెట్టిది. మరి మీ అంటే ఓ భీమసేన, మీ అంటే పాండవుల జన్మమెట్టిది? గాంగేయుడు అంటే భీష్ముడు శివుని భార్య అయిన గంగకు శంతనునికి జన్మించిన వాడే కదా. రౌద్రుడు రుద్రుని కుమారుడిగా రెల్లుపొదలో పుట్టిన బాలుడు కుమారస్వామి. కృపాచార్యుడు అతని జన్మ పెట్టింది. సత్యధృతి తపోభంగము కొరకు ఇంద్రుడు జలపతి అనే దేవకన్యను పంపాడు. ఆమెను కామించాడు. తరువాత కామోద్రేకమును నిగ్రహించుకున్నాడు. కానీ అతనికి తెలియకుండా రేత పతనమై అది రెల్లుగడ్డిలో పడింది. అది రెండు భాగములై అందులో నుంచి ఒక బాలుడు, ఒక బాలిక జన్మించారు. శంతన మహారాజు వారిని పెంచుకున్నాడు. వారే కదా కృపుడు, కృపి.
ద్రోణుడు ఘట సంభవుడు, అంటే మట్టి కుండలో పుట్టినవాడు. పాండవులు ఎవరు పాండురాజు కుమారులు కారు. ధర్మరాజు యమునికి, భీముడు వాయుదేవునికి, అర్జునుడు ఇంద్రునికి, నకుల సహదేవులు అశ్విని దేవతలకు జన్మించారు. ఇక్కడ కులము అంటే వంశము అని అర్థముతో నన్నయ్య చెప్పాడని అనిపిస్తుంది. ఉదాహరణకు రఘుకులము. ఇదే పద్యంలోని భావాన్ని కొద్ది మార్పులతో మరి కొంతమంది జన్మములను కూడా ప్రస్తావిస్తూ కొన్ని కించపరిచే మాటలు, అంటే అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది లాంటివి కలిపి దానవీర శూరకర్ణలో కొండవీటి వెంకటకవి ఇలాంటి సంభాషణ చేకూర్చారు. ఆచార్యదేవ, <laughs> ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కింద నిలువ అర్హత లేదందువా? <laughs> ఎంత మాట, ఎంత మాట! ఇది శాస్త్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది? అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, <laughs> నీదే కులము. ఇంత ఏలా, అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడు అయిన ఈ శాంతనవుడు శివ సముద్రుల భార్యయగు గంగా గర్భమున జనించలేదా? <laughs> ఈయనదే కులము. నాతో చెప్పించువేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యయగు ఊర్వశీ పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలాంగన యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుచు అయిన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పినపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ జనుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదుర దేవుని కనలేదా? సందర్భావసరమును బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురు వంశము ఏనాడో కుల విహీనమైంది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమెందులకు?